హరే కృష్ణ. విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రముఖ దేవాలయాల్లో ఒకటైనటువంటి కనకమహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకుందాం రండి. ఇది లోకల్లో ఉన్నటువంటి అందరికీ తెలుసు. ఎవరైతే నాన్ లోకల్స్ ఉన్నారో వాళ్ళకి కూడా తెలుసు అనుకుంటాను. తెలియని వాళ్ళ కోసం ఎలా వెళ్ళాలి, ఎక్కడ, ఏంటి అనే వివరాలు చెప్తాను, తెలుసుకుందాం రండి. హరే కృష్ణ. మీరు బయట స్టేట్ నుంచి వచ్చినప్పుడు టెంపుల్ దర్శనం పెట్టుకునేటట్లయితే అందులో భాగంగా అమ్మవారి దర్శనం కూడా ఉండేటట్లు చూసుకోండి. ఎందుకంటే చాలా పురాతనమైన తల్లి, అంతేకాకుండా చాలా మహిమగల తల్లి అన్నమాట. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం అంటారు. ఇక్కడ మనం ఎలా చేరుకోవాలి అన్నది దీనికోసం మాట్లాడదామండి. ఎవరైతే బయట నుంచి వస్తున్నారో వాళ్ళు తిన్నంగా బస్సు నుంచి వచ్చినా, లేదు అంటే రైల్వే స్టేషన్ నుంచి రైలు మీద వచ్చినా కూడా అక్కడికి వెళ్ళడానికి ఆటోలు ఉంటాయండి. ఆటోల ద్వారా వెళ్ళొచ్చు. ఇప్పుడు ఎలా వెళ్ళాలన్నది చెప్తాను చూడండి. ఇది రైల్వే స్టేషను. మీరు రైలు మార్గం గుండా వస్తే రైల్వే స్టేషన్ దిగిన తర్వాత ఇలాగా ఇది జ్ఞానపురం స్టేషను, ఇటన్నా రావచ్చు, లేదంటే మెయిన్ స్టేషన్ అటువైపు అయినా వెళ్తే పక్కనే అండి బస్ స్టాపు, స్టేషన్ దగ్గరే ఉంటుంది. అక్కడ బస్సులు వస్తాయి. పాత పోస్ట్ ఆఫీస్ బస్సు ఎక్కితే వాళ్ళు తీసుకెళ్తారు. కనకమహాలక్ష్మి టెంపుల్ అంటే అక్కడ దింపేస్తారు. లేదంటే ఇలా ఆటోలు, నెంబర్ ఆఫ్ ఆటోలు కూడా కడతారనమాట. మహా అయితే per head 20 rupees or 30 rupees charge చేస్తారు. ఇలా మామూలుగా నేను బైక్ మీద వెళ్తున్నాను కాబట్టి మార్గం చూపిస్తున్నాను. ఈ విధంగా తిన్నంగా వెళ్ళాలి. తిన్నంగా వెళ్ళిన తర్వాత అక్కడ చిలకల జంక్షన్ వస్తుందన్నమాట. అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. ఈ బస్సు కూడా అటే వెళ్తుంది. రైల్వే స్టేషన్ నుంచి పెద్ద దూరం ఉండదండి, మహా అయితే ఒక 15 నిమిషాలు, 20 నిమిషాలు. ఇదిగోండి చిలకల జంక్షను. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఎడం వైపు అటు తిన్నంగా రైట్ సైడ్ వెళ్ళిపోతే పోర్ట్ కనిపిస్తుంది కదండి, ఆ పోర్ట్ వైపు వెళ్ళిపోతాం. అలా కాకుండా ఇటువైపు ఇప్పుడు నేను చూపిస్తున్న వైపు వెళ్తే కనకమహాలక్ష్మి గుడి వైపు వెళ్తాం అనమాట. ఇదిగోండి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇటువైపు వెళ్ళాలి. వెళ్ళి తిన్నంగా ఆ రూట్లో వెళ్ళి ఫస్ట్ రైట్, సెకండ్ రైట్ కాకుండా థర్డ్ రైట్ తీసుకుంటే కనకమహాలక్ష్మి వెళ్ళే మార్గం వస్తుందండి. తిన్నంగా వెళ్ళిన తర్వాత అక్కడ ఒక బస్ స్టాప్ ఉంటుంది, ఆర్చ్ కనిపిస్తుంది.
బస్ స్టాప్ అని చెప్పాను కదండి, ఇదిగో బస్సు వస్తుంది. బస్సు వచ్చి కరెక్ట్గా కనకమహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం ఎక్కడైతే ఉందో అది బస్ స్టాప్ అనమాట. కొంచెం ముందుకు వెళ్ళి ఎడమవైపు తిరిగితే లోపలికి వెళ్ళొచ్చు. అన్నీ అంటే సిటీకి నాలుగు వైపుల నుంచి కూడా ఇక్కడికి బస్సు మార్గం ఉందండి. అలాగే ఆటోలు కూడా వస్తాయి. ఇది బస్ స్టాపు. ఇదిగో చూడండి, కనిపిస్తుంది కదా, ఇదే లోపలికి వెళ్ళడానికి కనకమహాలక్ష్మి ఆర్చ్ అనమాట, ప్రవేశ దూరం. ఇలా తిన్నంగా ముందుకు వెళ్ళిపోతే లోపలికి వెళ్ళొచ్చు. ఇలా నేను చూపిస్తున్నది అటువైపు వెళ్తే పోర్ట్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఫిషింగ్ హార్బర్కి కూడా వెళ్ళొచ్చు. తల్లి దర్శనానికి వచ్చిన వాళ్ళు లోపలికి ఈ విధంగా లోపలికి వెళ్తే సరిపోతుందండి. అన్న, ఇక్కడ టిఫిన్ చాలా బాగుంది. నేను ఇడ్లీ తిన్నాను, ప్లేట్ ఇడ్లీ. మళ్ళీ ఉల్లి దోశ ప్లెయిన్ దోశ వేయించుకుంటున్నాను. ఎవరైనా బయట నుంచి వస్తే ఇక్కడ కనకమహాలక్ష్మి టిఫిన్ సెంటర్ పేరు, మాస్టర్ ఈయన చక్కగా వేస్తున్నారు. చట్నీ కూడా బాగుంది. అన్న, మీ పేరేం పేరన్నా? శ్రీనివాస్ అట మాస్టర్. ఉల్లి దోశ వేస్తున్నారు. నేను ప్లెయిన్ దోశ చెప్పాను. ఎవరైనా బయట నుంచి కనకమహాలక్ష్మి టెంపుల్ దర్శనానికి వస్తే ఇక్కడ టిఫిన్ చేయొచ్చు చక్కగా. నేను ఇడ్లీ తీసుకున్నాను, ప్లేన్ ఒకటి చెప్పాను. ఉదయం టైంలో టిఫిన్ ఉంటుంది అన్న. టిఫిన్ ఒకటేనా అన్న? ఏమన్నా టిఫిన్ ఒకటేనా? ఓన్లీ టిఫినే. మళ్ళీ సాయంకాలం పరోటా అది ఉంటుంది. టిఫిన్ చాలా బాగుంది.
ఇక్కడ అమ్మవారికి సమర్పించడానికి అన్నీ ఇక్కడే అమ్ముతారండి. చీర, జాకెట్టు, పసుపు కుంకాలు, కొబ్బరికాయ, అన్నీ ఏవైతే అమ్మవారికి సమర్పిస్తారో అవన్నీ కూడా దొరుకుతాయి. అలాగే పిల్లలు ఆడుకోవడానికి కూడా ఆట వస్తువులు అవి కూడా అమ్ముతారు. ఇంకా అమ్మవారి కోసం చరిత్ర తెలుసుకుంటే అండి, ఇక్కడ రెండు కథనాలు ఉన్నాయి. ఒకటి, ఎవరైతే అప్పుడు పరిపాలన మొఘలాయుల కాలంలో దేవీ దేవత యొక్క విగ్రహాలు ధ్వంసం చేసే ప్రక్రియలో ఉన్నారో అది మనందరికీ తెలుసు. అలాగే పూజ చేసుకుంటున్నటువంటి ఈ అమ్మవారి ప్రతిమని తీసుకొచ్చి వాళ్ళకి దొరకకుండా ఉండడం కోసం బావిలో పడేశారు. అది రాను రాను ఒకరి కల్లోకి వచ్చి చెప్పడం వల్ల అది మళ్ళీ వెలుగులోకి వచ్చింది, ఇక్కడ ప్రతిష్ఠ చేశారని చెప్తారు.
ఇక్కడ అమ్మవారికి మాఘమాసం చాలా ఫేమస్ అండి. అసలు ఖాళీ ఉండదు. పండుగలు నిర్వహిస్తారు, మాలలు వేసుకుంటారు, కనకమహాలక్ష్మి మాల. గురువారం అంటే లక్ష్మీవారం, లక్షవారం అంటారు ఇక్కడ. ఇక్కడ లక్షవారం వచ్చిన దేవీ దేవతల యొక్క ఉత్సవాలు అంటే వరలక్ష్మీదేవి రథము, లేదంటే దసరా నవరాత్రులు, ఇంకా కనకమహాలక్ష్మి అమ్మవారి రోజైతే అసలు ఖాళీలు ఉండవండి. చాలా టైం పడుతుంది. ఈరోజు నేను వెళ్ళిన టైము వేళ విశేషం బాగుంది, చాలా ఖాళీగా ఉంది. ఒక 15 నిమిషాల్లో దర్శనం అయిపోయింది. నేను ఇవన్నీ కూడా మీకు తెలియడం కోసం తీయడం వల్ల లేట్ అయింది తప్ప దర్శనం అనేది ఒక నాకు 10 నిమిషాలు 15 నిమిషాల్లో అయిపోయిందండి. అక్కడ దేవాలయంలో నేను అనుమతి తీసుకున్నానండి. ముందు అడగాలి కదా. అయితే వాళ్ళు ఏం చెప్పారంటే, ప్రధాన ఏదైతే దేవి ఉందో కనకమహాలక్ష్మి అమ్మవారిని తప్ప మిగిలిన వాటిని వీడియోలో తీసుకోవచ్చండి, దేవాలయంలో కనకమహాలక్ష్మి అమ్మవారిని మాత్రం తీయొద్దన్నారు. ఇప్పుడు ఏదైతే మనం చూపిస్తున్నామో దేవి, ఆ దేవి ఎదురుగే కనకమహాలక్ష్మి అమ్మవారు ఉంటారు. ఈ అమ్మవారికి ఏంటంటే నాలుగు వైపులా గేట్లు ఉంటాయి కానీ పైన ఏదైతే సెటర్ ఉంటుందో గోపురం అంటారు కదా, అది ఉండదనమాట. అంతా ఓపెన్లోనే ఉంటుంది. ఇక్కడ చుట్టుపక్కల చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను దేవీ దేవతల యొక్క ప్రతిమలు, విగ్రహాలు అంటారు, అవి ఉన్నాయి. ఇదిగో ఇప్పుడు చూపిస్తున్నదే ప్రధాన దేవి ఆలయము అమ్మవారిది, కనకమహాలక్ష్మి అమ్మవారిది. దూరం నుంచే చూపించానండి, ఎందుకంటే నేను వెళ్ళిన టైంకి అమ్మవారికి బంగారంతో అలంకరణ చేశారు. ఇది శ్రీచక్రము, దీని ఎదురుగే అమ్మవారు ఉంటారు. మనకి చెప్పారు కదండి, ఏదైతే నియమాలు ఉంటాయో ఆ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. వారు చెప్పారు, మీరు ఆ వీడియో తీసుకోండి కానీ ప్రధాన దేవి యొక్క ఆలయ విగ్రహాన్ని మాత్రం తీయొద్దు వీడియోలో అని చెప్పారు. నేను అందుకని వెళ్ళి తీయలేదు. కనిపిసి చూపిస్తున్నాను కదండి, దూరం నుంచి అది చూపిస్తున్నాను. భక్తులు వెళ్తున్నారు కదండి, అదే కనకమహాలక్ష్మి అమ్మవారు.
ఇక్కడ ఎవరైతే అమ్మవారికి విరాళాలు ఇవ్వాలి అనుకుంటున్నారో ఇక్కడ ఎంతైనా మనకి తోచింది ఇవ్వచ్చు. ఇది దేవస్థానానికి వెళ్తుంది కాబట్టి ఎవరైనా డొనేషన్స్ ఇస్తే ఇవ్వచ్చు. నేను కూడా నాకు కలిగింది ఇచ్చాను 100 రూపాయలు. డిమాండ్ ఏమి ఉండదు, మనం ఎంత కలిగితే అంత ఇవ్వచ్చు అనమాట. ఇక్కడ అమ్మవారి ప్రసాదం ఇస్తున్నారు, పులిహోర సర్వీస్ చేస్తారు. సేవకు వస్తారు. సేవకు వచ్చిన వాళ్ళు ఈ డ్రెస్ బట్టలు వేసుకొని సేవ చేస్తారు అనమాట. ప్రసాదం ఇస్తున్నారు. గుడి ప్రాంగణం నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ప్రసాద వితరణ ఉంటుంది. అది ఎక్కడో చూపిస్తాను ఒకసారి. ప్రసాద వితరణకి ఈ విధంగా వెళ్ళాలి. లడ్డు, పులిహోర, చక్కెర పొంగలి దొరుకుతుంది మనకి. ఈ విధంగా బయటకు వచ్చేసిన తర్వాత ఇటు ఇలా వస్తే చూడండి, ఇక్కడ అమ్మవారి మొక్కుబడి చీరలు ఇచ్చట అమ్మబడును అని పెట్టారు. ఈరోజు అమ్మలేదు ఎందుకో, ఇదిగో పక్కన పెట్టారు. అమ్మవారికి పెట్టిన చీరలు అవి కూడా అమ్ముతారు. ఇక్కడ ప్రసాదానికి వెళ్ళే దారి కూడా పెట్టారు. ఇక్కడ ఎవరైతే అమ్మవారికి చీర జాకెట్ పెడతారో ఇక్కడ ఇవి మనకి నచ్చితే తీసుకోవచ్చు. దేవస్థానం వారు చీరలు మనకు నచ్చి ఇవి మనకి నచ్చింది ఏదైనా తీసుకోవచ్చు. దాని యొక్క ఖరీదు వేరే ఉంటుంది. అమ్మవారికి దేవస్థానం వారు పెట్టిన అంటే భక్తులు పెట్టిన తర్వాత ఎవరైనా అక్కడ విడిచిపెడతారు కదా, అది మనకి ఇలా అమ్ముతారు. మనకి నచ్చితే తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇలాగ ప్రసాదానికి మార్గం ఉంది. ఇక్కడ విశ్వ హిందూ పరిషత్ వారి బ్యానర్ ఒకటి ఉంది. ప్రసాదాలు ఇచ్చు గది అనమాట. ఇక్కడే ప్రసాదములు ఇచ్చట లభించిన రాసింది. లోపలికి వెళ్తే ఇక్కడ లడ్డు ఈ విధంగా వెళ్ళాలి.
చూడండి, అక్కడ రేటు పెట్టారు. ప్రసాదం టికెట్లు కౌంటరు, ప్రసాదం ఇచ్చు స్థలం అనమాట అది. ఏది ఎంత రేటు అనే ఉన్నది. లడ్డు 15 రూపాయలు, చక్కెర పొంగలి 10, పులిహోర 10. మనకి ఏది కావాలంటే అంటే భక్తులకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. నేను కూడా లైన్లోకి వెళ్తాను. ఇక్కడ ప్రసాదం తీసుకున్నారు. అవునమ్మా, భక్తులు చాలామంది వస్తారు. ఈరోజు చాలా ఖాళీగా ఉంది. మామూలుగా అయితే ఒక రోజు పట్టేస్తుంది అమ్మవారి రోజుల్లో అయితే మాఘమాసం. అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
మేము ఆరులో.
ఆరిలో లోకల్ వాళ్ళు ఎక్కువ మంది వస్తారు. అలాగే బయట వాళ్ళు ఎవరైనా సరే వచ్చేటప్పుడు వివరాలు మొత్తం వివరాలు పెడతాను. ఆ విధంగా వస్తే సరిపోతుంది. మాఘమాసంలో అయితే చాలా ఖాళీగా ఉండదు. ఇప్పుడైతే ఈరోజు ఒక 10 నిమిషాల్లో దర్శనం అయిపోయింది. ప్రసాదాలు తీసుకున్నారు. ఒక్క నిమిషం. నమస్తే అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారో చెప్పండి.
వైజాగ్ ఆరిలో నుంచి వచ్చాం. మేము నెలకి నెలకి వస్తుంటాం.
ఓకే.
మేము పుట్టి పెరిగిందంతా ఈ ఏరియా. తర్వాత ఇప్పుడు మేము డెవలప్ అయిపోయి ఆ ఏరియాలోకి వెళ్ళిపోయాము. అమ్మవారు చిన్న చుట్టూ గోడ ఉండి చిన్న పందిరిలాగా ఉండేది అంతే.
అవును అవును, చాలా
ఈరోజు అంత డెవలప్ అయింది. మేము 30, 30
అమ్మవారు కోసం అంటే అనుకున్నవి జరుగుతాయి ఖచ్చితంగా, కన్ఫామ్గా అవుతాయి.
అనుకుని సక్సెస్ కన్ఫర్మ్ అవుతుందండి. ఇష్టం చెయ్యాలి కానీ పక్కగా అవుతుంది.
మీరు ప్రతి నెల వస్తారా, ప్రతి వారం వస్తారా?
మేము ప్రతి నెల వస్తాం. మధ్యలో ఏదైనా ఆనందం కలిగినప్పుడు వస్తాం, మాకు ఆనందం వచ్చినప్పుడు
ఉత్సవాలు ఎప్పుడైనా మీకు మనసు సంతోషం కలిగినప్పుడు వస్తుంటారు, అమ్మవారిని దర్శించుకుంటూ.
వస్తుంటాం. పలానా రోజు ఎలా ఉంది, ఎప్పుడైనా మాకు ఆనందం కలిగినప్పుడు వచ్చేస్తాం.
ఎప్పుడైనా ఆరిలోవలో ఉంటారు మీరు.
ఆరిలో బాలాజీ.
మీ పేరేమన్నారు?
నా పేరు శివ అండి, మా వైఫ్ లావణ్య.
లావణ్య. మీరేమైనా చెప్తారమ్మా? సరే అండి, నమస్తే. నేను కూడా అమ్మవారి దర్శనానికి వచ్చాను. 2 చక్కెర పొంగలి, 2 పులిహోర, ఒక లాడు తీసుకున్నాను. ఇలాగ మనకి టికెట్ ఇస్తారు. టికెట్ ఇచ్చిన తర్వాత ఈ కౌంటర్లోకి వెళ్తే ఇక్కడ ప్రసాదాలు ఇస్తారనమాట. ఈ టికెట్ చూపిస్తే అది తీసుకొని మనకి ప్రసాదాలు ఇస్తారు. ఒక లాడు, 2 చక్కెర పొంగలి, 2 పులిహోర తీసుకున్నాను. ప్రసాదం ఇక్కడ లభిస్తుంది. కవర్ మనకి బయట నుంచి తెచ్చుకోవాలి. ప్రసాదాలు తీసుకున్న తర్వాత ఇలా బయటకు వచ్చేస్తే అక్కడ కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ ఉంటుంది. అది కూడా చూపిస్తాను. అంటే బైక్ మీద, కార్ మీద వచ్చే వాళ్ళు ఇబ్బంది పడకుండా ప్రసాదాలు తీసుకున్న తర్వాత బయటికి ఈ విధంగా వచ్చేస్తే మంచినీళ్ళ వ్యవస్థ ఉంది. ఇలా బయటకు వచ్చేస్తే ఇక్కడ మన పూజకి కావాల్సిన సామాన్లు అంటే అగరబత్తులు, ధూప్ స్టిక్స్ అయ్యి అమ్ముతారు దేవస్థానం వారిది. ఒకసారి వెళ్దాం.
ఇక్కడ అమ్మవారికి సంబంధించిన ఏవైతే దేవస్థానం వారు ధూప్ స్టిక్స్ అయ్యి అమ్ముతున్నారు. ఒకసారి వీడియో తీసిన తర్వాత కూడా మనం కూడా కొనే ప్రయత్నం చేద్దాం. ఆ పక్కనే కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ కూడా ఉంది. ఈరోజు చాలా ఖాళీగా ఉంది. ఒక అరగంటలో, అరగంట కూడా కాదు, ఒక 10 నిమిషాల్లో దర్శనం అయిపోయింది నాకు. దేవస్థానం వారిది ఇది. కనకమహాలక్ష్మి అమ్మవారి అగరవత్తులు, ధూప్ స్టిక్స్ చూద్దాం ఒకసారి. ఇది దేవస్థానం వారిది అనమాట. మనం ఎవరైనా భక్తులు కారులో కానీ బైకుల్లో కానీ వస్తే ఇక్కడ కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఈ పక్కన బైక్ పార్కింగ్ ఉంది. బైక్ మీద కారు మీద వచ్చేవాళ్ళు ఇబ్బంది పడవసరం లేదు, తెలియక బయటనే ఎక్కడ ఆపేస్తారు. కానీ దేవస్థానం వారికి కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ వ్యవస్థ ఉంది. చక్కగా ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు. పక్కనే ఇంకో మందిరం ఉంది, దానికి కూడా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అది కూడా చూపిస్తాను. విష్ణు ఆలయం అనుకుంటాను అక్కడ కనిపిస్తున్నది, దానికి కూడా వెళ్దాం. ఎవరైతే భక్తులు వస్తారో ఇక్కడ కేశఖండన కూడా ఉందంట. నాకు కూడా తెలియదు, ఇన్ని సంవత్సరాలు ఒక 44 సంవత్సరాలు వైజాగ్లోనే పుట్టి పెరిగాం కానీ తెలియదు అసలు. చాలామందికి
పూర్వం నుండి దేవాలయం ఎండోమెంట్లో చేరకముందు కానివ్వండి తలనీలాలే తీసేవారు ఫస్ట్ పూర్వం నుండి.
తీసేవారు. ఆహా. మేమే తిరుపతి, సింహాచలం వెళ్తుంటాం కానీ అమ్మవారికి కేశఖండన ఉందనేసి తెలియదు.
పూర్వం నుండి
ఇది చూసామన్నమాట, ఇక్కడ కేశఖండన ఉంది.
గవర్నమెంట్ అండర్టేకింగ్ అవ్వకముందు కానీ వీధిలో అమ్మవారి గుడి ఉంది కదా, ఆ గుడి ముందర కూకొని రాళ్ళ మీద ఎలాగ మొత్తం రాళ్ళు ఎత్తుకొని పూర్వం పెద్దలు చేసేవారు.
అవును, తీసేవారు.
ఎందుకు చేసేవారంటే అందులో మా తాతల మాదే ఇక్కడ చేస్తారు.
ఆహాహా. ఎవరైనా వస్తే అమ్మవారికి మొక్కుకుంటే ఇక్కడ కేశఖండన కూడా ఉంది, రండి తప్పకుండా.
గవర్నమెంట్కి చెందిన రూములు స్థానపాలు కనిపెట్టలేదు
అన్నీ అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఉండడానికి అంటే దూరం నుంచి వచ్చే వాళ్ళకి రూములు ఉన్నాయి, అవి లేవు, రూములు లేవు.
అవి లేవు.
కానీ దేవస్థానం వారి రూములు లేవు, కానీ బయటన హోటల్స్, రూమ్స్, డార్మెంటరీస్ అన్నీ కూడా ఉంటాయి.
కడతారు, తొందరలో కడతారు.
త్వరలోనే కూడా ఇవి కడతారట రూములు, స్థానాలు ఇవి చేయడానికి
స్థానపాలు చేయడానికైతే ఉన్నాయి ఫెసిలిటీ. స్థానపాలు దూరం వాళ్ళు వస్తారు కదా, స్థానపాలు చేసుకొని దర్శనంకి వెళ్ళడానికి ఉన్నాయి.
ఉన్నాయి.
హరే కృష్ణ. భక్తులందరికీ అర్థమయ్యే విధంగా చెప్పానని నేను అనుకుంటానండి. అమ్మవారి కోసం నాకు తెలిసింది చిన్నది మాత్రమే, కొంత మాత్రమే, అదే చెప్పాను. ఏమన్నా చెప్పే విధానంలో పొరపాట్లు కానీ తప్పులు కానీ ఉంటే క్షమించండి. మెయిన్ ఉద్దేశం ఏంటంటే హిందూ అనేవారు ప్రతి దేవాలయానికి వెళ్ళాలి. అలాగే చాలా దూరాల నుంచి వచ్చి ఈ విషయం ఇక్కడ దేవాలయం ఈ దేవి దేవత ఉందని తెలియక చాలామంది వెళ్ళిపోతుంటారు. అలా వెళ్ళకుండా మీ పర్యటనలో ఈ దేవాలయంని కూడా ఈ దేవీమాతని కూడా దర్శించుకోవాలనే ఉద్దేశంతో చెప్పడం జరిగిందండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి మరెన్నో వీడియోలు వస్తాయండి. నమస్తే.